ప్రపంచంలోనే రెండవ ఆలయంగా పేరొందిన నిర్వాణ నారాయణమూర్తి ఆలయం బెంగళూరు టు చెన్నైకు వెళ్ళే హైవే పక్కన పలమనేరు పట్టణంలోని మన్నారాయనపల్లిలో నెలకొని ఉన్నది. ఈ ఆలయం ఉన్న స్థలాన్ని విష్ణుపురి అని నామకరణం చేసి స్వామివారిని అద్భుతంగా భక్తులను అబ్బురపరిచే విధంగా కొలువు తీర్చారు. ఇక్కడ స్వామివారు 45 అడుగుల పొడవు, 45 అడుగుల వెడల్పు గల pyramid ను అద్భుతంగా నిర్మించి అందులో 18 అడుగుల పొడవు, 5 అడుగుల వెడల్పు కలిగిన ఏకశిల విగ్రహంపై విష్ణుమూర్తి విగ్రహాన్ని సుమారు 2 సంవత్సరాలు శిల్పి చేత చెక్కించి పలమనేరు పట్టణంలోనే కొలువు తీర్చడం పలమనేరు పట్టణానికే ఖ్యాతి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి విగ్రహం ప్రపంచంలోనే నేపాల్లో మొదట, రెండవ ఆలయం పలమనేరులో మాత్రమే ఉన్నది. అంతేకాదు, ఈ ఆలయంలో 3 కిలోల బరువైన లోతైన భూమి, స్వచ్ఛమైన quartz Shivalingam, యంత్రాలతో కొలువు తీర్చిన నవగ్రహాలు, Saligraమాలు ఎక్కడా చూడని విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ పనిచేసే అర్చకులు కూడా జార్ఖండ్కు చెందిన అశుతోష్ కుమార్ పాండే దీని ఆలయం యొక్క మహిమను పూసగుచ్చినట్టు లోకల్ 18 ద్వారా వివరించారు.
मेरा नाम आशुतोष कुमार पांडे, मैं झारखंड बैद्यनाथ ज्योतिर्लिंग से हूँ। यह महाविष्णु हैं जो इस जगत का सृष्टि करता है। इस संसार में जितना भी देवता हैं सब इन्हीं से प्रकट हुए हैं। इस जगत का सृष्टिकर्ता महाविष्णु है और जल में इसलिए है कि भगवान समुद्र में शेषानाग पर जल में ही शयन करते थे, इसके लिए इस रूप में दिया गया है। और स्फटिक शिवलिंग Navagraha देवता भी विराजमान हैं, शालिग्राम भगवान भी विराजमान हैं और अन्य प्रकार का देवता गणेश जी हैं, लक्ष्मी जी हैं और विशेष करके महाविष्णु जी जो हैं, इनका पूजा करने से जो भी मनोकामना है सब पूर्ण होते हैं। और स्फटिक शिवलिंग जो हम लोग हिंदी में इनको बोलते हैं महादेव शिव शंकर, ये भी महाविष्णु का ही स्वरूप है। ब्रह्मा जी इन्हीं का रूप हैं, Vishnu और राम, भगवान राम इन्हीं का रूप हैं, कृष्ण जी इन्हीं का रूप हैं। इस संसार में जितना भी देवता हैं महाविष्णु का ही रूप है।
ఇక్కడ జరిగేటువంటి నిత్య కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడుండి పరిశీలిస్తున్నటువంటి ధర్మకర్తగా Suresh ఆలయం యొక్క చరిత్రను కూడా వివరించారు.
ఇక్కడ విగ్రహం ప్రత్యేకత ఏమంటే 18 అడుగుల పొడవు, 5 అడుగుల వెడల్పు, 4 అడుగుల ఎత్తులో ఒకే ఏకశిలలో ఉంటారు. గ్రానైట్ శిలలో 11 అడుగుల ఆదిశేషుని మీద పయనించి ఉంటారు దేవుడు. ఈ ముఖ ఉపరిముఖంగా ఉంటారు దేవుళ్ళు, పడుకొని ఉపరిముఖంగా ఉంటారు దేవుళ్ళు. ఇటువంటి ఆలయం ఎక్కడ ఉండదు. ఈ నిర్వాణ నారాయణమూర్తి అంటే మోక్ష నారాయణమూర్తి అని అంటారు దీన్ని. ఈ విగ్రహం చేపించాకే 2-3 సంవత్సరాలు పట్టింది. ఏకశిలా విగ్రహం ఇది. ఇదే ఈ గుడి యొక్క ప్రత్యేకత. ప్రపంచంలో ఇలాంటి దేవస్థానాలు కాఠ్మాండులో బుద్ధ నీలకంఠ స్వామి అని ఒక దేవాలయం ఉంది. నెక్స్ట్ వచ్చి పలమనేరులోనే ఉన్నది నిర్వాణ నారాయణమూర్తి అని ఈ దేవాలయము. ఈ ప్రత్యేకతనంతా కవర్ చేసేకి News18 వారు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.